Bandi Sanjay ఎంతసేపు లొడలొడ మాట్లాడుడు, మతం పిచ్చి వాగుడు తప్ప ఆయనతో ఒక్కరికైనా న్యాయం జరిగిందా అని కేసీఆర్ ప్రశ్నించారు. బండి సంజయ్తో పైసా పనైందా? ఒక్కనాడైనా పార్లమెంట్లో మాట్లాడిండా? అసలు ఆయనకు మాట్లాడడం వస్తదా అని కేసీఆర్ అన్నారు. ఆయన గట్టిగా మాట్లాడితే అది హిందో ఇంగ్లీషో తెలియక మనమే చావాలి. మనకే అర్థం కాకపోతే పార్లమెంట్ వాళ్లకు అర్థమైతదా అని విమర్శించారు. విదేశాల నుంచి బ్లాక్ మనీ తెచ్చి ఒక్కో కుటుంబానికి 15 లక్షల చొప్పున అకౌంట్లో వేస్తామని 10 ఏండ్ల కింద మోదీ చెప్పారు. మీ కరీంనగర్ వాళ్లకు 30 లక్షలు వచ్చాయట కదా, బండి సంజయ్ తెచ్చి ఇచ్చిండట కదా అని ఎద్దేవా చేశారు. బీజేపీ వాళ్లు మాట్లాడితే పాకిస్తాన్ అంటరు. పాకిస్తాన్ చిన్నదేశం. వాడిని ఒక్కటి జాపి అటు కొడితే 25 ఏళ్లు మన తెరువుకు రాడు. వాడిని చూపించి ఓ డ్రామా కొట్టి ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసి మనల్ని ఫూల్స్ చేస్తున్నారు అని కేసీఆర్ అన్నారు. ఫ్రెండ్స్, 90% మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.